హలో అండి. నమస్తే అందరికీ. ఇది నేను ఎప్పటినుంటో వెయిట్ చేస్తున్నాను. నేను పుట్టినప్పటి నుంచి ఇంతవరకు తినలేదండి. ఫస్ట్ టైం చూడగానే చాలా అంటే చాలా ఎక్సైట్ అయ్యాను. యూట్యూబ్‌లో చూడడమే తప్ప ఇంతవరకు ఇది ఎలా ఉంటుంది, అసలు చూడటం కూడా చూడలేదు. I mean లైవ్‌లో చూడలేదు. ఫస్ట్ టైం ఇంకా. చాలా అంటే చాలా ఫుల్లీ ఎక్సైటెడ్ ఉన్నా. మా ఇంటి దగ్గరలోనే ఇది పెట్టారండి. ఇంటికి దగ్గరలోనే. మనకి డీమార్ట్ రోడ్లో హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంటుందండి. దానికి ఆపోజిట్లో డైలీ ఈవినింగ్ పెడుతున్నారు. ఫైవ్ కల్లా, ఫైవ్ థర్టీ ఫైవ్కి అలా పెడుతున్నారు. మీకు అందరికీ చూడగానే అర్థమైపోతుంది. ఇవి కొబ్బరి పువ్వు అండి. ఇంతవరకు నేను తినలేదు. సో ఇంకా అక్కడ ఎంత పెద్ద క్యూ ఉందంటే ముగ్గురు ఇంకా ఇద్దరు ముగ్గురు తీస్తున్నారు ఇంకా అందించడం కోసం, త్వరగా అందించడం కోసం అందరు ఆగిపోయి ఒక్కొక్కరు ఫోర్ ఫైవ్ తీసుకున్నాను. నేను జస్ట్ వన్ తీసుకున్నాను. అంటే ఎలా ఉంటుందో తెలియదు కాబట్టి సో ఒకటి తీసుకొని బాగుంటే మళ్ళీ తీసుకుందామని అనుకున్నాను. వీడియో తీద్దామంటే ఈ black and white checks shirt ఉన్న అబ్బాయి అయితే ఊరికి అడ్డంగా నిల్చుంటున్నాడు. వాళ్ళు ఎలా రిమూవ్ చేస్తున్నారు, ఎలా తీస్తున్నారని తీయడానికి చాలా ట్రై చేశాను. పైన ఉన్న ఫస్ట్ కొబ్బరి టెంకు ఉంటుంది కదా, అది మొత్తం పగలగొట్టేశారు. లోపల మనకి కొబ్బరి పువ్వు అనేది ఉంటుందండి. సో ఒకటి తీసేసుకొని ఇంటికి వచ్చేసాను. జస్ట్ ఇలా ప్రెస్ చేయగానే మనకి పగిలిపోయిందండి. అది చాలా అంటే చాలా స్మూత్గా ఉంది. ఊరికినే ఇలా అంటే విరిగిపోయింది. ఆ మధ్యలో హోల్ అనేది వాళ్ళు కట్ చేసినప్పుడు పడిందండి అది చిన్నగా. సో పైది అనేది క్రంచీగా ఉంది. పైన ఉన్న కొంచెం అది మనకి క్రీమ్ కలర్లో కనిపిస్తుంది కదా, ఆ లేయర్ అనేది క్రంచీగా ఉంది. లోపలిదైతే చాలా అంటే చాలా సాఫ్ట్గా ఉందండి. ఇంకా మా బాబుకి ఇచ్చాను. వాడు టేస్ట్ చూడకుండానే సూపర్ ఉందని చెప్పాడు. యాక్చువల్గా వాడు తినలేదండి, వీడియో కోసం తిన్నట్టు యాక్ట్ చేశాడు. వీడియో నచ్చితే ఒక లైక్. Thank you.